Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేడో వాక్యాన్ని మనము చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, రోమాలో ఉన్నటువంటి సంఘానికి అపోస్తుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి పత్రికలో దేవుని రాజ్యమును గురించి సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు సంఘానికి ఏం తెలియాలి అని అంటే అసలు దేవుని రాజ్యం అంటే ఏమిటో తెలియాలి. హల్లెలూయా. దేవుని యొక్క రాజ్యం అంటే నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఈనాటి క్రైస్తవులలో మనం చూసినప్పుడు మారు మనసు పొంది లేకపోతే బాప్తీసం తీసుకొని ఇంకా వారి ఇష్టానుసారముగా వారు జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా బాప్తీసం తీసుకున్నారు కనుక వారు దేవుని రాజ్యానికి వెళ్ళిపోతున్నారు, దేవుని యొక్క రాజ్యములో వారికి స్థానం ఉంది అన్నట్లుగా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం ఆ రీతిగా మనకు బయలుపరచటం లేదు. కానీ దేవుని రాజ్యం అనేది భోజనము పానము కాదు, కానీ అక్కడ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది అంటూ ఉన్నారు. అంటే ఆ రాజ్యములోనికి చేరాలి అనుకున్న వారు మొదట నీతిని జరిగించాలి, వారు సమాధానాన్ని కలిగి ఉండాలి. మూడోది ఏంటంటే వారు పరిశుద్ధాత్మ యందలి ఆనందమును కలిగి ఉండాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, నీతిని జరిగించాలి. ఆ వ్యక్తి సమాధానము కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. అంతేకాదు కానీ పరిశుద్ధాత్మ పూర్ణులై పరిశుద్ధాత్మ నింపుదల కలిగినటువంటి వారై ఉండాలి. ఎందుకనంటే ఈ మూడు కూడా పరలోకములో ఉంటూ ఉన్నాయి. ఈ మూడు కూడా దేవుని రాజ్యములో మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని రాజ్యములో ఉన్నటువంటి ఈ మూడిటిని కూడా నా దేవుని బిడ్డలారా భూమిపై ఉన్నటువంటి మనము కలిగి ఉన్నప్పుడు మాత్రమే అక్కడ మనము దేవుని రాజ్యములో వీటిని మనము కొనసాగించగలం. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈనాడు చాలామంది కూడా పరిశుద్ధాత్మను అవాయిడ్ చేస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మను మరి త్రోసి వేసుకుంటూ ఉన్నారు.
పరిశుద్ధాత్మను దుఃఖపరిచేవారు కొంతమంది అయితే, కొంతమంది నిర్లక్ష్యపరుస్తూ ఉన్నారు. మరి కొంతమంది పరిశుద్ధాత్ముడు లేడు అన్నట్లుగా జీవిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి ఎరుగ ఎరుగని సంఘాలు ఎన్నో మనకు కనబడుతూ ఉన్నాయి. రేపటి రోజున పరిశుద్ధాత్ముడు లేకుండా ఏ సంఘము ఎత్తబడదని, పరిశుద్ధాత్ముడు లేకుండా ఏ వ్యక్తి కూడా దేవుని రాజ్యానికి చేరుకోలేడని, పరిశుద్ధాత్ముడే సంఘానికి కట్టువాడు, కాయువాడు, పరిశుద్ధాత్ముడే సంఘానికి రథసారథై ఉన్నాడని ఈరోజు చాలా చాలా మంది కూడా గ్రహించలేక నా దేవుని బిడ్డలారా అజ్ఞానమైనటువంటి పరిస్థితిలో కనబడుతున్న వాళ్ళు ఉన్నారు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు పరిశుద్ధాత్మ యందలి ఆనందాన్ని కలిగి ఉన్నావా? దేవుని రాజ్యములో ఈ భూ సంబంధమైనటువంటి ఆనందాలు ఉండవండి. ఈ దేవుని యొక్క రాజ్యములో ఈ లోకపరమైనటువంటి సంగీతాలు కానీ, ఈ లోకపరమైనటువంటి డ్యాన్సులు కానీ, ఈ లోకపరమైనటువంటివి ఏవి కూడా అక్కడ ఉండనే ఉండవు. అక్కడ ఉంటున్నటువంటి ఒకే ఒక్క ఆనందం ఏమిటనంటే ఆత్మలో వారికి కలుగుతున్నటువంటి మహదానందము. హల్లెలూయా. ఆత్మలో వారికి కలుగుతున్నటువంటి ఆనందము. కనుక ఆ ఆనందము భూమి మీద మనము కలిగి ఉన్నప్పుడే దేవుని రాజ్యములో మనము దానిని అనుభవించుతూ అక్కడ మనము యుగయుగాలు ప్రభుతో ఉండగలం. కనుక నా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ నింపుదల కొరకై ప్రతి వారు ప్రయాసపడండి. ఆ రీతిగా నడవటానికి సహాయం సహాయం చేయమని ఆత్మదేవుణ్ణి వేడుకొనండి. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఈ దినమున నాయన విన్నటువంటి వాక్యములో మీరు మాట్లాడినటువంటి మాటలు అయాన తండ్రి మీరు బయలుపరిచినందుకు స్తోత్రాలు. ఆ రీతిగా మేము కొనసాగటానికి కృప చూపమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.